జయము పాడరారే, విజయుడైన మన యేసు మహిమ కొనియాడి పాడరారే. 40 రోజులక్కడ ఉండి ధైర్యం చెప్పినవాడే. 40 రోజులక్కడ.
నేను జీవించుచున్నవాడునని మాట్లాడిన తండ్రి, నీకు స్తోత్రం, స్తోత్రం. నువ్వు నిరంతరము ప్రభువా స్తోత్రార్హుడవై ఉన్నావు తండ్రి, నీకు స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవా, నీకు స్తుతి, స్తుతి. సంతం వాతావరణంలో ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి పరిశుద్ధమైన స్థలంలో ఇలాంటి గొప్ప అవకాశాన్ని ప్రభు మనకిచ్చారు గనుక ప్రభువుకే మహిమ కలుగును గాక. ఆయన నామమునకే స్తుతి కలుగును గాక. ఆయన నామమే హెచ్చింపబడును గాక. ఆయన నామము సన్నుతించబడును గాక. ఆయన నామము కీర్తించబడును గాక. దేవా స్తోత్రం, స్తోత్రం. వందనాలు, వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. వందనాలు, వందనాలయ్యా, ప్రేమకై వందనాలయ్యా. నన్ను రక్షించినందుకు, పోషించినందుకు, కాపాడినందుకు వందనాలయ్యా. నన్ను రక్షించినందుకు, పోషించినందుకు, కాపాడినందుకు వందనాలయ్యా. వందనాలు, శతకోటి స్తోత్రాలయ్యా. వందనాలు, వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. వందనాలు, వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. వందనాలు, వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. నీ ప్రేమకై వందనాలయ్యా. యేసయ్యా వందనాలయ్యా. నీ ప్రేమకై వందనాలయ్యా.
నీ కృప చేత నన్ను కాపాడినందుకు వేలాది వందనాలయ్యా. నీ దయచేత శిక్షను, నీ దయచేత నన్ను రక్షించినందుకు వేలాది వందనాలయ్యా. నీ దయచేత శిక్షను తప్పించినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. నీ ప్రేమ నాపై కనుపరచినందుకు, నీ జాలి నాపై చూపించినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. నీ ప్రేమ నాపై కురిపియా వందనాలు, వందనాలయ్యా.
అందరూ రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మనము నమ్మినటువంటి మన ప్రభువు ప్రేమ కలిగిన వాడు, దయ కలిగిన వాడు. ఆయన 33.5 సంవత్సరాలు ఈ లోకంలో జీవించి, 30 సంవత్సరాల వరకు తల్లిదండ్రుల దగ్గరుండి ఆయన పరిచర్య చేసినటువంటి సంవత్సరాలు కేవలం 3.5 సంవత్సరాలు మాత్రమే. 3.5 సంవత్సరాలు ఆయన పరిచర్య చేసి ఈ రోజున ప్రపంచంలో ఎక్కువ మంది, మన భారతదేశంలో కాకుండా ప్రపంచంలో ఎక్కువ మంది ప్రభువును నమ్మినటువంటి వాళ్ళు ఉన్నారు మొదటి స్థానంలో. అలాంటి గొప్ప కార్యాన్ని ఆయన జరిగించారు. కేవలం ఆయన చేసిన పరిచర్య 3.5 సంవత్సరాలు మాత్రమే. ఆ ప్రభావం ఈ రోజు వరకు కూడా సజీవంగా నిలిచింది. కారణం ఏంటంటే ఆయన మరణాన్ని గెలిచి తిరిగి లేచాడు. శ్రమ పొందడం అనేది, సిలువ మరణానికి అప్పగించడం అనేది, ఆయన పవిత్రంగా ఈ లోకంలో జన్మించడం అనేది, పరిచర్య చేయడం అనేది, వీటన్నిటికీ మూలం ఏంటంటే, వీటన్నిటికీ విలువ పెరగడం కారణం ఏంటంటే ఆయన మరణాన్ని గెలిచాడు కాబట్టి. హల్లెలూయా. చాలా వరకు మనం చూస్తాం, మామూలుగా వ్యక్తుల యొక్క వర్ధంతి జరుపుకోవడం మనం చూస్తాం. కానీ దేవుళ్ళ వర్ధంతి జరుపుకోవడం ఎక్కడా కూడా మనం చాలా అరుదు, అరుదు కదండి, తక్కువ. కేవలం ఒక దేవాది దేవుడైనటువంటి ప్రభువు వారు చనిపోయినటువంటి రోజును జరుపుకుంటున్నామనంటే అందులో ఏదో ఒక ప్రత్యేకత ఉంది. అంత మాత్రమే కాదు కానీ ఆయన తిరిగి లేచాడు గనుక ఆయన చేసినటువంటి ప్రతి కార్యం, ప్రపంచంలో తిరిగి లేచినటువంటి వాళ్ళు ఇంకెవరు కూడా లేరు, కేవలం యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే. ఆయన ముందే చెప్పాడు, నేను తిరిగి లేస్తానని. నన్ను మనుషులు సిలువకు అప్పగిస్తారు, శ్రమల పాలు చేస్తారు, మూడవ రోజున మరలా నేను తిరిగి లేస్తానని ఆయన ముందే చెప్పినట్టుగానే తిరిగి లేచినట్టుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. అలాంటి గొప్ప దేవుణ్ణి మనం నమ్ముకున్నాం. యేసు ప్రభువును సమాధి చేశారు. మూడవ రోజున ఆదివారం రోజున తెల్లవారుజామున, అంటే ఇంకా చీకటిగా ఉన్నప్పుడే, ఇంకా అక్కడ వ్రాయబడిన మాట ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడే, అంటే మనం ఎలాగైతే ఇంకా చీకటి ఉన్నప్పుడు ఆయన స్థలంలోనికి వచ్చామో, ఈ మగ్దలేనే మరియా ఇంకా చీకటిగా ఉన్నప్పుడే ఎక్కడికి వచ్చిందట? సమాధి యొద్దకు వచ్చిందట. హల్లెలూయా. అంటే బహుశా ఆమెకి నిద్ర పట్టి ఉండకపోవచ్చు, ఎప్పుడు వెళ్ళాలి ఎప్పుడు వెళ్ళాలి, ఆ రాత్రి అంతా ఎప్పుడు 3 అవుతుంది 4 అవుతుందా అని బహుశా ఎదురు చూసుండొచ్చు. ఆమె చాలా ఆశతో ఎదురు చూస్తుంది, శ్రద్ధతో ఎప్పుడు సమాధి యొద్దకు వెళ్ళాలని. చీకటిగా ఉన్నప్పుడే ఆమె సమాధి యొద్దకు పరిగెత్తుకుంటూ వచ్చింది. వచ్చి చూడగా అక్కడ సమాధిలో ఎవరు లేరు. సమాధిలో యేసు ప్రభు ఉండాల్సినటువంటి స్థానంలో ఆయన లేడు. హల్లెలూయా. ఆయన లేకపోయేసరికి ఆమె కలవరపడి ఆమె తొందర తొందరగా పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఎక్కడికి? తన శిష్యుల దగ్గరికి. హల్లెలూయా. యేసు ప్రభు శిష్యుల దగ్గరికి. అక్కడ ఎవరున్నారని అంటే పేతురు గారు ఉన్నారు, యోహాను గారు ఉన్నారు. యోహాను గారికి పేతురు గారికి ఈ సంగతి తెలియజెప్పింది. ఆమేన్. ఇక్కడ దేవుని మీద ఉన్నటువంటి ఆశను మనం చూడాలి, దేవుని మీద ఉన్నటువంటి ప్రేమను మనం చూడాల. ఎలా అనంటే మగ్దలేనే మరియా చాలా చీకటి ఉన్నప్పుడే ఆమె ఆ ప్రాంతానికి వచ్చింది. అంత మాత్రమే కాదు, ప్రభువు లేడు అని తెలిసి మళ్ళా వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి తన శిష్యులకు తెలియచెప్పింది. అక్కడికి వెళ్ళిన తర్వాత వెంటనే పరిగెత్తుకుంటూ వస్తున్నారు వాళ్ళు కూడా. ఎవరు? పేతురు గారు పరిగెత్తుతున్నారట. వెనకాల ఎవరు పరిగెత్తుతున్నారు? తాను ప్రేమించినటువంటి శిష్యుడైనటువంటి యోహాను. ఐదవ మాట మనం జ్ఞాపకం చేసుకుంటాం కదా. ఆ మూడవ మాట, ఇదిగో ఇదిగో అమ్మా నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. యేసు ప్రేమించినటువంటి శిష్యుడు యోహాను గారు ఉన్నారు. పేతురు గారు ఎప్పుడైతే ప్రయాణమై వెళ్తున్నాడో ఆయన కంటే వేగంగా పరిగెత్తాడట. ఎవరు అంటే వాళ్ళ లోపల ఉన్నటువంటి ఆతృత, ఆశ, దేవుని కొరకైనటువంటి ఆలోచన, నేను వారికంటే ముందు వెళ్ళాలా, ఆమె అందరికంటే ముందు వెళ్ళి ఆ సమాధిని దర్శించింది. అలాగే పేతురు గారు వెళ్దామని ప్రయత్నం చేసి పరిగెత్తుకుంటూ వెళ్తే ఆయన కంటే వేగంగా యోహాను గారు, అంటే అక్కడ ఏం కనబడుతుంది? ప్రేమ. దేవుణ్ణి ప్రేమించినప్పుడు, దేవుని మీద భక్తి శ్రద్ధలు కలిగినప్పుడు ఆసక్తి పెరుగుతుంది, తొందర పెరుగుతుంది, విశ్వాసం పెరుగుతుంది, నమ్మకత్వం పెరుగుతుంది, ఆయనను చూడాలన్నటువంటి ఆశ పెరుగుతుంది. వాళ్ళు వేగంగా యోహాను గారు పేతురు కంటే ముందు వెళ్ళి ఆ సమాధి దగ్గర తొంగి చూడడం ప్రారంభించాడట. హల్లెలూయా. తొంగి చూచాడు గాని ఆయన లోపలికి వెళ్ళలేదని వ్రాయబడి ఉంది. వెంటనే పేతురు గారు వెనకాలే వచ్చి వెంటనే లోపలికి. ప్రతి విషయంలో కూడా పేతురు ఎప్పుడూ కూడా డౌట్ఫుల్ గా ఉండేటటువంటి వాడు కాదు. ఏదైనా అనుమానం ఉంటే, ఏదైనా డౌట్ ఉంటే వెంటనే దాన్ని తీర్చుకునేటటువంటి స్వభావం కలిగినటువంటి వాడు పేతురు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున ప్రభువును నమ్మడానికి, ప్రభువును విశ్వసించడానికి అనుమానం అవసరం లేదు. ఏదైనా అనుమానం ఉంటే ప్రభువు దగ్గర ప్రార్థనాపూర్వకంగా ఆ అనుమానాన్ని మనం తీర్చుకోవచ్చు. మన అనుమానాన్ని ప్రభువు తీర్చి మన విశ్వాసాన్ని ఆయన రెట్టింపు చేస్తాడు. హల్లెలూయా. ఆయన మన విశ్వాసాన్ని రెట్టింపు చేస్తాడు. వాళ్ళ లోపల ఉన్నటువంటి ఆసక్తి. చదువుదాం ఆ మాట, 4వ వచనం. వారిద్దరును కూడి పరిగెత్తుచుండగా ఆ శిష్యుడు పేతురు కంటే త్వరగా పరుగెత్తి ముందుగా సమాధి యొద్దకు వచ్చి వంగి నారబట్టలు పడియుండుట చూచెను గాని అతడు సమాధిలో ప్రవేశింపలేదు. అంతటా సీమోను పేతురు అతని వెంబడి వచ్చి సమాధిలో ప్రవేశించి నారబట్టలు పడియుండుటయు ఆయన తల రుమాలు నార బట్టల యొద్ద ఉండక వేరుగా ఒక చోట చుట్టూ పెట్టియుండుటయు చూచెను. హల్లెలూయా. అప్పుడు మొదట సమాధి యొద్దకు వచ్చిన, అంటే యోహాను గారు లోపలికి పోయి చూచి నమ్మెను. హల్లెలూయా. ఇద్దరు కూడా వారి యొక్క అనుమానాన్ని ఏం చేశారు? తీర్చుకున్నారు. హల్లెలూయా. ప్రభు విషయంలో ఎలాంటి అవిశ్వాసం మనకు అవసరం లేదు. ప్రభు విషయంలో ఎలాంటి అపనమ్మకం మనకు అవసరం లేదు. ఎందుకనంటే మనం నమ్మినటువంటి ప్రభువు, మనం విశ్వాసం వస్తున్నటువంటి మన ప్రభువు ఎలాంటి వాడు? ఆయన నమ్మదగిన దేవుడు. హల్లెలూయా. ఆయన నిజమైన దేవుడు, ఆయన ఉన్న దేవుడు, ఆయన అనువాడు, ఆయన మాట్లాడే దేవుడు, ఆయన పిలిస్తే ప్రార్థిస్తే ఆలకించే దేవుడు. హల్లెలూయా.
ఆయన స్తుతులను అంగీకరించేటటువంటి దేవుడై ఉన్నాడు. ఆమేన్. ఈ రోజున మరియా వెంటనే పెందలకడనే లేచి ఎక్కడ చేరుకుంది? ఈ రోజున ఎందుకు చేరుకుంటున్నాం సమాధి దగ్గరికి? పేతురు గారు ఎందుకు వెళ్ళారు? యోహాను గారు శిష్యుడైన యోహాను గారు ఎందుకు వెళ్ళారు? మగ్దలేనే మరియా లేక వేరొక స్త్రీలు ఆ స్థలానికి ఎందుకు వెళ్ళారు? హల్లెలూయా. ఎవరిని చూడ్డానికి? ఎవరిని చూడ్డానికి వెళ్ళారు? ప్రభువును చూడ్డానికి వెళ్ళారు. ప్రభువును చూడడానికి మాత్రమే కాదు గాని ప్రభువుకు సుగంధ ద్రవ్యాలు పూయడానికి అన్నిటినీ సిద్ధం చేసుకుని వెళ్ళారట. హల్లెలూయా. సుగంధ ద్రవ్యాలు దేనికి సూచన? సుగంధ ద్రవ్యాలు దేనికి సూచన? ఈ రోజున సుగంధ ద్రవ్యాలు మంచి వాసనను వెదజల్లుతాయా, చెడు వాసనను వెదజల్లుతాయా? మంచి వాసన కదా. హల్లెలూయా. ఒకవేళ సమాధిలో ప్రభువారు గారు గనుక ఉండినట్లయితే ఆయనకి ఏం పూయాలి? మేము సుగంధ ద్రవ్యాలు పూయాలి. అంటే సువాసన వెదజల్లేటటువంటి పదార్థాలు మేము. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజున సుగంధ ద్రవ్యాలు పూయాల్సినటువంటి అవసరం మన దగ్గర ఉంది. ఈ రోజున మనము వాళ్ళు సుగంధ ద్రవ్యాలు సిద్ధపరచుకుని ఎక్కడికి వచ్చారు? ఈ స్థలానికి మనం వచ్చామనంటే ఏమి సిద్ధపరచుకుని రావాలి? సుగంధ ద్రవ్యాలు సిద్ధపరచుకుని ఇక్కడికి రావాలా? హల్లెలూయా. సుగంధ ద్రవ్యాలు అంటే అర్థం ఏమిటి? ఆయన మనల్ని పరిమళ వాసనగా ఉండడానికి నిర్ణయించుకున్నాడట. హల్లెలూయా. మనం ఎలా ఉండాలని? పరిమళ వాసనగా ఉండాలని ఆయన ఇష్టపడుతున్నాడు. సుగంధ ద్రవ్యాలు తేవాలని అక్షర జ్ఞానంతో మనం మాట్లాడొద్దు, కానీ ఆత్మీయంగా మనం ఆలోచన చేస్తే మనం ఏం తీసుకురావాలి? సుగంధాన్ని, అంటే మంచి సువాసన. హల్లెలూయా. ఆయన ఏ స్థలములో ఉన్నా, ఈ స్థలమనే కాదు, ఏ స్థలములో ఉన్నా కూడా మన నుండి వచ్చేటటువంటి ఆ సువాసన ఆఘ్రాణించడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. మన నుండి వచ్చే సువాసన ఏ సువాసన అయి ఉంటది? ఎలాంటి సువాసన? ఆ సువాసన ఏమిటి అని అంటే ఒక మంచి సాక్ష్యమే. హల్లెలూయా. ఒక మంచి సాక్ష్యం. ప్రభు దగ్గరికి ఎలా రావాలి అని అంటే ఒక మంచి సాక్ష్యంతో రావాలి. ఆమేన్. ఎలా రావాలంటండి? ఒక మంచి సాక్ష్యంతో ప్రభు దగ్గరికి రావాలి. ఒక శ్రద్ధతో ప్రభు దగ్గరికి రావాలి. ఒక మంచి పేరు సంపాదించుకుని ప్రభు దగ్గరికి రావాలా. ఒక మంచి పేరుతో ప్రభు దగ్గరికి ఎప్పుడైతే వస్తామో, సుగంధ ద్రవ్యములను సిద్ధపరచుకుని, అంటే మన హృదయాన్ని సిద్ధపరచుకుని ప్రభు దగ్గరికి ఎప్పుడైతే వస్తామో ఆ సువాసన ఆయన అంగీకరిస్తాడు. హల్లెలూయా. ఈ రోజున మనల్ని అందరినీ ప్రభు అంగీకరించును గాక. ఆమేన్. హల్లెలూయా.
ఎలాంటి చెడు దుర్బుద్ధులు లేకుండా మంచి యథార్థమైనటువంటి మనసుతో ప్రభు పాద సన్నిధిని చేరుదుముగాక. ఎలాంటి చెడు లేకుండా, పాప సంబంధమైనటువంటి, లోక సంబంధమైన దుర్వాసనతో కూడినటువంటి మాటలు లేకుండా, ప్రవర్తన లేకుండా ప్రభు దగ్గరికి ఎలా రావాలి? సుగంధ ద్రవ్యాలను సిద్ధపరచుకుని రావాలా. హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా. ఆయన 9వ వచనం, ఆయన మృతులలో నుండి లేచుట అగత్యమను లేఖనము వారు ఇంకను. చాలా సందర్భాల్లో ప్రభు దగ్గరికి వస్తాం, ప్రభువును ఆరాధిస్తాం, ప్రభువును వెంబడిస్తాం, ప్రభువును కీర్తిస్తాం. కానీ ప్రభువును ఆరాధిస్తూనే ఆయన మీద విశ్వాసాన్ని ఏం చేస్తాం? కోల్పోయిన పరిస్థితిలో ఉంటాం. ప్రభు దగ్గరకు వచ్చేవారు ఆయన లేఖనములను విశ్వసించాలి. హల్లెలూయా. ఆయన లేఖనములను విశ్వసించాలి. ఒక రోజున లూకా సువార్త 24వ అధ్యాయంలో ఇద్దరు శిష్యులు ఎమ్మాయి మార్గం గుండా ప్రయాణమై వెళ్తున్నారు కదా. ఇద్దరు మాట్లాడుకుంటూ వెళ్తున్నారు. కానీ వాళ్ళు ఎలా ఉన్నారట? ఆత్మీయ గ్రుడ్డితనంతో ఉన్నారట. యేసు ప్రభుతో తిరుగుచున్నప్పటికీ కూడా సుగంధ ద్రవ్యాలు లేకుండా, ఒక మంచి సాక్ష్యం లేకుండా వారు అలా ప్రయాణమై వెళ్తూ మాట్లాడుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళతో కలిసి ఎవరు జాయిన్ అయ్యారు? ప్రభు వారు కలిశారు. హల్లెలూయా. ఇంతగా ప్రభు వారు మాట్లాడుతున్నా కూడా వారికి గ్రహింపు లేదు. ఈ రోజున ఈ స్థలానికి వచ్చినా, మందిరంలోనికి వెళ్ళినా, ఈస్టర్ పండుగ చేసుకున్నా, గుడ్ ఫ్రైడే పండుగ చేసుకున్నా, ప్రభు నాతో ఉన్నాడని, ప్రభు మాట్లాడుతున్నాడని, ప్రభు దర్శిస్తున్నాడని, ప్రభు యొక్క భయం గాని ఇలాంటి స్థితి లేకపోతే మనం చేసేటటువంటి ప్రతి ప్రయత్నము వ్యర్థమే. హల్లెలూయా. ప్రభు ఉన్నాడని మనం నమ్మాలి. వారు అంత తొందరగా పరిగెత్తుకొని వచ్చారు, కానీ ఏం గుర్తు పెట్టుకోలేదట? లేఖనములను గుర్తు పెట్టుకోలేదట. లేఖనములో చెప్పబడిన రీతిగా, లేఖనములు మాత్రమే కాదు, ప్రభువారు చెప్పినటువంటి మాట కూడా ఏమని? నేను మూడవ రోజున తిరిగి లేస్తానని. ఎన్నో సందర్భాల్లో ప్రభువారు చెప్పినప్పుడు వాళ్ళు జ్ఞాపకం ఉంచుకోవాలి కదా. ఎన్నోసార్లు దేవుడు వాగ్దానాలు చేస్తున్నాడు, ఎన్నోసార్లు తన మాటను సెలవిస్తున్నాడు. కానీ ఈ రోజున ఆ మాటల మీద మనం విశ్వాసం ఉంచలేకపోతున్నాం, ఆ మాటల మీద మనం నమ్మకం పెట్టుకోలేకపోతున్నాం. ప్రభు మాటల మీద నమ్మకం పెట్టుకుని ప్రభు యొక్క సన్నిధిలో విశ్వాసంతో ఆయన పాద సన్నిధి చేరుదుము గాక. హల్లెలూయా. ఎవరైతే ఆయనను విశ్వాసముతో ఆయన పాద సన్నిధికి వస్తారో వారు ఈ యొక్క పునరుత్థానపు శక్తిని పొందుకుంటారు. ఆమేన్. ఏం పొందుకుంటారట?
పునరుత్థానపు శక్తి. పునరుత్థానపు శక్తి అంటే ఏమిటి? ఏమిటి? 2 నిమిషాలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. హల్లెలూయా. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము అని పౌలు గారు చెబుతూ, యేసు చనిపోయి తిరిగి లేచెనని మనము నమ్మిన యెడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా, స్తోత్రం, హల్లెలూయా. యేసు క్రీస్తు తిరిగి లేచాడు. అలాగే ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు కూడా ఆయన లేచినట్టుగా తిరిగి లేస్తారు. దానిని ఏమన్నారంటే పునరుత్థానపు శక్తి. హల్లెలూయా. పునరుత్థానపు శక్తిని పొందుకోవాలా. సమాధిలో ఉన్నటువంటి వాళ్ళ అదే స్థితిలో ఉండకుండా ఒకానొక రోజున తిరిగి లేపబడాలి అని అంటే మనం ఏం కావాలా? పునరుత్థానపు శక్తిని పొందుకొని ప్రభు యొక్క బలాన్ని పొందుకొని విశ్వాస యాత్రలో ముందుకు కొనసాగాలి. హల్లెలూయా. ప్రభు ఇంతటి గొప్ప ధన్యత మనకిచ్చారు. మనందరికీ ప్రభు తన పునరుత్థానపు శక్తిని అనుగ్రహించునుగాక. ఆయన లేఖనముల మీద విశ్వాసాన్ని వృద్ధి పొందించునుగాక. ఆయన సంపూర్ణంగా విశ్వాసం ఉంచి ఆయన సన్నిధిలో పరిమళ వాసనగా ముందుకు కొనసాగుదుముగాక. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థించుదాం. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించుకుందాం. దేవా, ఈ రోజున ప్రభువా నిన్ను నమ్మి సంపూర్ణమైన విశ్వాసం ఉంచి నీవు సజీవుడు అని, నీవు పునరుత్థానుడు అని మేమందరం కూడా గ్రహించినట్లుగా, అయ్యా, ఆనాడు శిష్యులిద్దరు నీతో ప్రయాణం చేస్తున్నా వారు నిన్ను కనుగొనలేకపోయారు, నిన్ను గ్రహించలేకపోయారు. ప్రభువా, ఆ పునరుత్థానపు శక్తిని మేము పొందుకునే కృప దయచేయండి. మా ఆత్మీయ నేత్రాలు తెరవండి ప్రభువా. మాకున్నటువంటి గ్రుడ్డితనాన్ని మీరు తొలగించండి ప్రభువా. మేమందరం వెలుగులో బ్రతుకున్నట్లుగా, నీ మహిమను కళ్ళారా చూచినట్లుగా, నీ ఘనతను మేము చూచినట్లుగా, నీ ప్రభావమును మేము అనుభవించినట్లుగా మీరు కృప చూపమని ప్రార్థన చేస్తున్నాం. నీ అందు విశ్వాసముతో ఈ లోకాన్ని విడిచి ఏ దినమునైనా నీ సమాధుల్లో నుంచి లేపబడి శక్తిని పొందుకొని నీ రాజ్యం ఆశీర్వదించండి, సమాధానమును దయచేయండి, కలవరమును దూరపరచండి. నీ వెలుగుతో నీ ప్రసన్నతతో నింపి సమస్త మహిమ ఘనత ప్రభావములు మీరు పొందుమని మేము తిరిగి వెళ్తుండగా నీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి అయ్యా. తిరిగి అయా మందిరములో మేము ఆరాధన కొనసాగించుకునే కృపను దయచేసి అయ్యా మమ్మల్ని అందరినీ మీరే సిద్ధపాటు చేయమని ఈ ఉదయకాలపు దీవెనలు ఆశీర్వాదములు పునరుత్థానపు శక్తిని సమృద్ధిగా మా మీద కుమ్మరించమని మహిమ ఘనత ప్రభావములు మీకే ఆరోపిస్తూ యేసు నామములో ప్రార్థన చేసి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకొచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు ఎలాగో అలాగే భూమి యందు నెరవేరునుగాక.
మాకు కావలసిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా రుణస్తులు మేము క్షమించిన ప్రకారం మా రుణములు క్షమించుము. మమ్మల్ని శోధనలోకి తేక కీడు నుండి తప్పించుము. ఎందుకంటే రాజ్యం, బలం, మహిమ నిరంతరం నీవై ఉన్నావు తండ్రి. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము, నెమ్మది ఇక్కడ కూడి ఉన్న మనందరికీ, మన కుటుంబాలకు, సంఘమంతటికి, సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. మృత్యుంజయుడైన ప్రభువుకు, యేసు నామమునకు. హల్లెలూయా, హల్లెలూయా.
యేసు లేచెను.
స్తోత్రాలు. మాలో నుండి మరణ భయాన్ని తొలగించిన దేవుడు ప్రభువా నీకు స్తోత్రం. అయ్యా ప్రభువా నీకు స్తోత్రం. నాటి గొప్ప దేవుడు నాయన మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సమాధిని గెలిచిన దేవుడు అయ్యా ప్రభువా, మృత్యుంజయుడు తండ్రి మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. గొప్ప తండ్రి స్తుతి, స్తుతి, స్తుతి. పరిశుద్ధుడవు, పరిశుద్ధుడవు, పరిశుద్ధుడవు నాయన నీకు స్తోత్రం, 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 స్తోత్రం. రాజా నీకే స్తుతి, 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 స్తుతి. మా ద్వారా మీ నామం మహిమపరచబడుతుందని విశ్వసిస్తున్నాం. మా మధ్యలో మీరున్నారని నమ్ముచున్నాము నాయన. ఆత్మస్వరూపిగా మా మధ్య సంచారం చేస్తున్నారని విశ్వసిస్తున్నామయ్యా. నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడవు నాయన, పరిశుద్ధుడవు నాయన, గొప్ప దేవుడు నాయన, బలవంతుడు నాయన, శక్తిమంతుడు నాయన, మీకే స్తుతి, మీకే స్తుతి, మీకే స్తుతి, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తుతి కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. దేవానికి స్తుతి, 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 స్తుతి. ప్రభువునికి స్తోత్రం, ప్రభువునికి స్తోత్రం, ప్రభువునికి స్తోత్రం. స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. నీకే స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. భాగ్యాన్ని మాకు ప్రసాదించినందుకై స్తుతి, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు, కృతజ్ఞతాస్తుతులు మీ నామమునకే చెల్లునుగాక. కృతజ్ఞతా స్తోత్రాలు మీ నామమునకే చెల్లునుగాక. అద్భుతములు, ఆశ్చర్యకార్యాలు, మహిమ కార్యాలు జరిగించే దేవానికి స్తోత్రములు, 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 స్తోత్రములు నాయన. యేసయ్యా నీకే స్తుతి, స్తుతి, స్తుతి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞత వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ ధన్యత అవకాశాన్ని మాకందరికి దయచేసిన దేవా, కృతజ్ఞతలు, వందనాలు, స్తోత్రాలు నాయన. ప్రభువా, మేమందరం కలిసి ఇలా ఈ సంవత్సరం నాయన ఈస్టర్ పండుగ జరుపుకోవడానికి అయ్యా మరొకసారి నీ పునరుత్థానమును ప్రభువా మేము ప్రచురించడానికి, అయ్యా జ్ఞాపకం చేసుకోవడానికి, విజయముతో నిన్ను కీర్తించడానికి మీరు కృప చూపిన దేవా, మీకు స్తోత్రాలు, మీకే వందనాలు చెల్లిస్తున్నాం నాయన. అయ్యా, మమ్మల్ని అందరిని బట్టి నీకు స్తోత్రం, మా కుటుంబాలను బట్టి నీకు స్తోత్రం, మాకు ఇచ్చినటువంటి అయ్యా ప్రతి ఈవిని బట్టి స్తోత్రం, ఇచ్చిన సంఘాన్ని బట్టి స్తోత్రం. అయ్యా, ప్రతి కుటుంబంను అయ్యా దీవిస్తున్నందుకు నీకు స్తోత్రాలు, కృతజ్ఞతలు, వందనాలు చెల్లిస్తూ, మహిమ, ఘనత, ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ, యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.